భవాన్ సురేష్,
భవాన్ భద్రాచలం
రాజీవ్ కన్స్ట్రక్షన్ సహ కుటుంబ సహ
భారత్
చెప్పండి. పెరుమాళ్ళ గోత్రస్య మోహన్ కావ్యనామి కావ్యామృతానామి సహ కుటుంబస్య మార్కండేయ గోత్రస్య గోపాలనామధేయస్య ప్రమీలానామి సహ కుటుంబ సహ ఈ పని కోసం వాన ఆపారు. ఎప్పుడైనా పడచ్చా వాన? చంద్రశరణ ధ్యానైక మంత్రాత్మకం ధీరం ప్రాంగముఖమాశ్రితం హరివరంగోరావరీ తీరకం యద్భక్తావనదీశితాభయగలపాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం. శ్రీవసకాయ నమః గృహో పూజ్యాం కరామిత్రాయ నమః జింఘే పూజ్యాం రామరాసాయ నమః ఉరు పూజ్యాం అక్షగ్రహాయ నమః గడిం పూజ్యాం లంకా దహనాయ నమః బాలం పూజ్యాం సంజీవనగాత్రే నమః స్కంధౌ పూజ్యాం సౌమిత్రీ ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజ్యాం కుండిత దశకంఠాయ నమః కంఠం పూజ్యాం రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజ్యాం మంత్రైస్తరామాయణాయ నమః వక్త్రం పూజ్యాం ప్రసన్నవదనాయ నమః వదనం పూజ్యాం పింగళనేత్రాయ నమః నేత్రౌ పూజ్యాం విశ్రుతి పారాయణే నమః శ్రోత్రే పూజ్యాం ఊర్ధ్వమండలాయనే నమః కపాలం పూజ్యాం మణికంఠ మాలాయ నమః ఆంజనేయాయ నమః ఓం మహావీరాయ నమః ఓం హనుమతే నమః ఓం మారుతాభగవైరాజే నమః ఓం సర్వమాయా భంజనాయ నమః ఓం రక్షాబంధకారకాయ నమః ఓం పరవిద్యాపరిహారాయ నమః ఓం పరశువినాశినే నమః ఓం పరమంత్రనారకత్రే నమః ఓం పరియంత్రప్రభేదకాయ నమః ఓం సర్వగ్రహవినాశినే నమః ఓం భీమసేన సహాయాకృతే నమః ఓం సర్వలోకారణే నమః ఓం మనోజవాయ నమః ఓం పారిజాతగురుముఖస్థాయై నమః ఓం సర్వమంత్రస్వరూపవతే నమః ఓం సర్వతంత్రాత్మికాయ నమః ఓం కపీశ్వరాయ నమః ఓం దుఃఖేనారాయకాయ నమః ఓం కుమారగురవే నమః ఓం ప్రభవే నమః ఓం వరసిద్ధికరాయ నమః ఓం సర్వవిద్యాసంపత్ప్రదాయకాయ నమః ఓం భవిష్యత్పురాణాయ నమః ఓం రత్నకుండలదీప్తమదే నమః ఓం సంధ్యారత్నానందరం సమానశిఖోజ్వలాయ నమః ఓం గంధర్వవిద్యాత్మజ్ఞాయ నమః. ఓం మహాపరాక్రమాయ నమః. ఓం కారాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయ నమః. ఓం కేతర్విదాయ నమః. సీతాకరనివారణాయ నమః. అజాగరణం భూపాయ నమః. దశగ్రీవకులాంతకే లక్ష్మణాయ
వందే
సర్వస్తోమేవ జాగ్రవాగింద్రస్య వింధతే విష్ణు పర్యాప్యానంతరాయ సర్వస్తోమో నిరాత్రముత్తమహర్భ సర్వస్యాప్యే సర్వస్య దీప్తే సర్వమేవ తేన. కింద పడు. పితామహస్యామి పితామహ ఫలప్రద శ్రీభాష్యకారుత్తం శ్రీశైలం వజ్రలాంఛనం భుజద్వయం మరీయమూర్ధానమాస. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, జ్యేష్ఠశుద్ధ త్రయోదశి, జ్యేష్ఠ చతుర్దశి తదుపరి మా పౌర్ణమి తిథి, జ్యేష్ఠశుద్ధ పౌర్ణమి తిథి మంగళవారం విశేషమైనటువంటి పర్వదినం. భక్తులంతా కూడా పొద్దున్న నుంచి స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. ప్రదక్షిణాపూర్వకంగా, అర్చనాపూర్వకంగా స్వామిని సేవిస్తూ ఉన్నారు. రేపు అనగా బుధవారం రోజు మన ఆలయంలో పౌర్ణమి ప్రదోష కాలంలో పౌర్ణమి ప్రదోషాభిషేకం ఉంటుంది. సాయంకాలం 6 గంటలకు ఆరంభమై అభిషేకం అయిపోతుంది. తర్వాత అలంకారం, ఆ తర్వాత 108 అరటి పళ్ళ చేత సుందరాకాండ అష్టోత్తర శతనామార్చన కార్యక్రమం ఉంటుంది. ఇంకా భక్తులంతా విచ్చేసి అభిషేకంలో పాల్గొని విశేషంగా స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. పౌర్ణమి తిథి అంటే సకల సంపదలను ఇచ్చేటువంటిది. చక్కటి ఆరోగ్యాన్ని, చక్కటి ఆనందాన్ని, విద్యాబుద్ధుల్ని, వీటన్నిటిని కూడా సంపద కింద తీసుకొని ఇచ్చేది మనకు సకల సంపదలను ఇచ్చేటువంటిది పౌర్ణమి తిథి. కనుక అటువంటి పౌర్ణమి తిథిలో మన ఆంజనేయ స్వామి గుడిలో జరిగేటువంటి ప్రదోషకాల అభిషేకంలో పాల్గొన్నట్లయితే మన సంకల్పంలో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరి ఈతి బాధలన్నీ అధిగమించి చక్కగా మన పిల్లలకు విద్యాబుద్ధులు, ఉన్నతోద్యోగాలు, నిత్య జీవితంలో ఉన్న ఒడిదుడుకులను అధిగమించి ఎంతో సునాయాసమైన జీవితాన్ని స్వామి అనుగ్రహం వల్ల పొందగలవారు. మంచి సమాజం, మంచి గ్రామం, మంచి రాష్ట్రాన్ని పొందగలం. కనుక మనందరం కూడా పౌర్ణమి ప్రదోష అభిషేకంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.